హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు విజయం సాధించాలనుకుంటే మీరు పన్నెండు అలవాట్లు చేసుకుంటే ఆ పన్నెండు అలవాట్లు పన్నెండు విజయానికి సంబంధించి పన్నెండు మెట్లుగా ఉపయోగపడతాయి. అవి ఏమిటనేది చూద్దాం. అర్ధాంతరంగా చదువు ఆపేసి వ్యాపారంలోకి దిగి కోటీశ్వరులు అవుతారు కొందరు. గుమస్తాగా ఉద్యోగంలో చేరి కంపెనీ సీఈఓ స్థాయికి ఎదుగుతారు మరికొందరు. తండ్రి ఇచ్చిన కుటుంబ వ్యాపారాన్ని అంతర్జాతీయ సంస్థగా అభివృద్ధి చేస్తారు ఇంకొందరు. కార్యకర్తగా కెరీర్ మొదలుపెట్టి కేంద్ర మంత్రి ముఖ్యమంత్రి అయిపోతారు మరికొందరు. ఏమిటి వీళ్ళ విజయరహస్యం అంటే వారి వారి అలవాట్లే అంటున్నారు పరిశోధకులు. పలువురి విజయగాథల్ని అధ్యయనం చేసి వారు రూపొందించిన మంచి అలవాట్లు జాబితా ఏ వృత్తిలో ఉన్నవారినైనా అనుసరణీయమే. కొత్తగా చేరిన శిష్యుడికి ఒక ముఖ్యమైన పాఠం చెప్పాలనుకున్నాడు గురువు. ఎదురుగా కనిపిస్తున్న ఒక చిన్న మొక్కను పీకి తీసుకురమ్మన్నాడు. రెండు వేళ్లతో అలవోగ్గా పీకి తెచ్చాడు శిష్యుడు. ఇంకాస్త పెద్దతే నాయనా అన్నాడు. తన మోకాలు ఎత్తున్న గుబురు మొక్కని ఒంటి చేత్తో పీక్కొచ్చాడు శిష్యుడు. ఇంకా పెద్దది అన్నాడు గురువు. ఈసారి తనంత ఎత్తున్న ఓ చిన్న చెట్టుని కష్టపడి శక్తినంతా ఉపయోగించి పెకిలించాడు. అప్పుడు దూరంగా ఉన్న చెట్టును చూపించి దాన్ని పీకి పట్టుకురా అన్నాడు గురువు. దాన్ని తేరిపార చూసిన శిష్యుడు అది సాధ్యం కాదండి అన్నాడు. ఎందుకని అడిగాడు గురువు. అది చాలా పెద్ద చెట్టు, దాని వేళ్ళు భూమిలో అన్ని వైపులకు లోతుగా పాతుకుపోయి ఉంటాయి, పెకిలించడం అసాధ్యం అని చెప్పాడు శిష్యుడు. ఆ చెట్టులాగే కొందరు మనుషులు కూడా తాము ఎంచుకున్న మార్గానికి అవసరమైన లక్షణాలను ఎన్నో ఏళ్లు కష్టపడి అలవాట్లుగా మార్చుకుంటారు. అలా ఒక్కో అలవాటు కలిసి బలమైన వ్యక్తిత్వంగా రూపొందించి రూపొంది వారిని గెలుపుబాటలో ఒక్కో అడుగు ముందుకు వేయిస్తుంది, విజేతలుగా నిలబెడుతుంది చెప్పాడు గురువు. వివిధ రంగాల్లో విజేతలుగా నిలుస్తున్న వారి వ్యక్తిత్వాలను పలు కోణాల్లో పలు కోణాల్లో అధ్యయనం చేసిన మనస్తత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నది అదే. ముఖ్యంగా ఓ డజన్ అలవాట్లను అలవర్చుకుంటే ఎవరైనా విజయం సాధించగలరని వారు హామీ ఇస్తున్నారు. విజేతలంటే గొప్ప వ్యాపారవేత్తలు, పెద్ద కంపెనీల సీఈఓలో మాత్రమే కాదు, కోరుకున్న రంగంలో పనిచేస్తూ సంతోషంగా సంతృప్తిగా జీవిస్తున్న వారు కూడా విజేతలే. మరి అలవాట్లేమో చూద్దామా? వీటిలో నెంబర్ వన్ పుస్తక పఠనం, నెంబర్ టూ గొప్ప కళ కలలు అంటే డ్రీమ్స్ అన్నమాట, నెంబర్ త్రీ స్పష్టమైన లక్ష్యం, నెంబర్ ఫోర్, అనుబంధాలకు విలువ. నెంబర్ ఫైవ్, ఎనిమిది గంటల నిద్ర. Six, success routine. Seven, సంపద నిర్వహణ. ఎయిట్, వ్యాయామం. నైన్, విశ్రాంతి. టెన్, వైఫల్యం. Eleven, progress card. And twelve, సమయానికి ప్రాధాన్యం. వీటి గురించి ఒక్కొక్కటి విడిగా తెలుసుకుందాం. నెంబర్ వన్, పుస్తక పఠనం. గొప్పవారి అందరిలోనూ ప్రముఖంగా కనిపించే అలవాటు పుస్తక పఠనం. ఎంత ఎక్కువ చదివితే అంత గొప్ప విజయం సాధిస్తారు. ప్రపంచ ప్రఖ్యాత వ్యాపారవేత్త వారన్ బఫెట్ చిన్నప్పుడు తమ ఊరి గ్రంథాలయం నుండి ఒక పుస్తకాన్ని అద్దెకు తెచ్చుకున్నారట. దాని పేరు one thousand ways to make thousand dollars, అంటే వెయ్యి డాలర్లు సంపాదించడానికి వెయ్యి మార్గాలు అనే పుస్తకం. డబ్బు సంపాదనకి ఆ పుస్తకమే తనకు స్ఫూర్తినిచ్చిందనే ఆయన రోజులో ఎక్కువ భాగం చదువుతూనే గడుపుతారట. ఆఫీసులో కూర్చొని బిజినెస్ మ్యాగజైన్లు, కంపెనీల వార్షిక నివేదికలు, వాటి ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన వ్యవహారాలు చదివి లోతుగా అధ్యయనం చేసేవారు కాబట్టే పెట్టుబడుల రంగంలో రారాజుగా పేరొందారు ఆయన. ఇంటికి వచ్చాక కూడా వార్తాపత్రికలు, పుస్తకాలు చదువుతూనే ఉంటారట. ఒకసారి యూనివర్సిటీలో విద్యార్థులు మీ విజయ రహస్యం ఏమిటి అని అడిగితే చేతిలోని పుస్తకం చూపించి రోజు ఐదు వందల పేజీలు చదవడం అని చెప్పారు బఫెట్. ఆయనే కాదు, ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ అందరూ చదువరులే. టెక్నాలజీకి తమ వ్యాపారాలకి సంబంధించిన పుస్తకాలు ఎక్కువగా చదువుతారట. చదువు నైపుణ్యాలను పెంచుతుంది, సరికొత్త ఆలోచనలను ఇస్తుంది. అందుకే కోవిడ్ లాక్డౌన్ సమయంలోనూ ఎక్కువ సమయం పుస్తకాలు చదువుతూ గడిపానని చెప్పారు ముఖేష్. ఇది పుస్తక పఠనం గురించి. నెంబర్ టూ, గొప్ప కలలు. మెలకువగా ఉండి కలలు కను, ఆ కలల్ని నెరవేర్చుకోవడానికి ఒంటి మీద స్పృహ లేనంతగా పనిచేయి అనేవారు ప్రముఖ సంఘ సేవకులు బాబా ఆమ్టే. విజేతలందరిది అదే దారి. గౌతమ్ అదాని స్కూల్లో ఉండగా ఒకసారి కాండ్లా రేవును చూశారట. దేశ అభివృద్ధికి రేవుల ప్రాధాన్యం ఎంతో ఎంత ఉందో ఉపాధ్యాయులు చెప్పగా విన్న ఆయన ఎప్పటికైనా అలాంటిదే తన అంతకన్నా పెద్దదో ఓ గొప్ప రేవును నిర్మించాలని కలలు కన్నారట. హై స్కూల్ చదువు కూడా పూర్తి చేయకుండానే బడి మానేసి బయటకు వచ్చిన ఆదాని రకరకాల వ్యాపారాలు చేస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. ఇప్పుడు దేశంలోని పదికి పైగా ఓడరేవుల నిర్వహణ ఆదాని సంస్థ ఆధ్వర్యంలోనే ఉంది. పెద్ద పెద్ద కలలు కనడం విజేతల ప్రయాణానికి మొదటి మెట్టు అవుతోంది. ఆ కలల గురించి వారు నిస్సంకోచంగా ఇతరులకు చెబుతారు. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందట అని సమాజం నవ్వినా పట్టించుకోరు. తమ కలల్ని నిజం చేసుకోవడంలో బిజీగా ఉంటారు కాబట్టే వారు విజే విజేతలు అవుతున్నారు అంటారు పరిశోధకులు.
నెక్స్ట్ మూడవ అంశం, లక్ష్యం స్పష్టం. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని సామెత. విజేతల లక్ష్యాలు అంత ఉన్నతంగానూ స్పష్టంగానూ ఉంటాయి. ఆ లక్ష్యం దిశగా ప్రయాణానికి అవకాశాలని వాళ్లే సృష్టించుకుంటారు. ఐదేళ్లలో ఎవరెస్ట్ ఎక్కాలని లక్ష్యం పెట్టుకుంటే నాలుగున్నరేళ్లు ఖాళీగా ఖాళీగా కూర్చోరు. ఆ లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా విడదీసుకుంటారు. ముందు ట్రెక్కింగ్ వానమాలు నేర్చుకోవాలి. అందుకు తగినట్లుగా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. పర్వతారోహణలో శిక్షణ పొందాలి. ఇలా విడదీసుకుని ఏ రోజు చేయాల్సింది ఆ రోజు చేయడం మొదలు పెడతారు. కాబట్టే లక్ష్య సాధనలో విజేతలవుతారు. అంతేకాదు, గొప్పవాళ్ళు ప్రాముఖ్యం లేని పనుల కోసం సమయాన్ని వృధా చేయరు. పెట్టుబడికి తగిన ప్రతిఫలం, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉన్న విలువైన పనుల్ని ఎంచుకొని చేస్తారు. వాయిదా అన్నమాట వారి నిఘంటువులో ఉండదు. గోటితో పోయేదానికి గొడ్డలి అవసరం పడేదాకా ఆగకూడదన్నది విజేతలు రాసి పెట్టుకునే రూలు. అలాగే నిన్న జరిగిన నష్టాన్ని తలుచుకుంటూ ఇవాళని వృధా చేయరు. కొత్త దారిలో వెళ్ళడానికి సందేహించరు. ఇతరులతో పోల్చుకోరు. తమదైన పంధా ఏర్పరచుకుంటారు. ఎంత స్మార్ట్ ఫోన్ చేతిలో ఉన్నా విజేతలు ఒక పుస్తకం పట్టుకుని చేతిరాతతో రోజువారీ చేయాల్సిన పనుల జాబితా రాసుకోవడాన్నే ఇష్టపడుతున్నారని ఒక అధ్యయనంలో వెల్లడైంది. అలా రాసుకుంటే బాగా గుర్తుంటాయని, చేసిన ఒక్కో పని టిక్ పెట్టుకుని దాని ఫలితాన్ని పక్కన రాసుకున్నప్పుడు ఎంతో తృప్తిగా ఉంటుందని, చేయాల్సిన వాటికి ప్రేరణ లభిస్తుందని చెబుతారట. ఇక నాలుగో అంశం, అనుబంధాలకు విలువ. విజేతలందరూ అనుబంధాలను పెంపొందించుకోవడానికి ప్రాధాన్యమిస్తారు. తమ క్రింది ఉద్యోగస్తులకే కాదు, చుట్టూ ఉన్నవారికే ప్రేరణ ఇస్తారు. ఒకసారి ఒక స్కూల్లో కార్యక్రమానికి వెళ్ళారట రతన్ టాటా. పిల్లలు ఆయన్ని దగ్గరగా చూడాలని తోసుకుంటుంటే ప్రిన్సిపాల్ వారిని కోప్పడి టాటాని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారట. అప్పుడు రతన్ టాటా నేను మళ్ళీ వస్తాను అని పిల్లలకు సైగ చేసి చెప్పారట. కార్యక్రమం అయిపోగానే పిల్లల్ని వెతుక్కుంటూ వారి మధ్యలోకి వెళ్ళిపోయి అందరితోనూ కరచాలనం చేసి వస్తానని చెప్పానుగా, వచ్చాను అన్నారట. అంత పెద్ద ఆయన అలా మాట నిలబెట్టుకోవడం పిల్లల వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసే చక్కటి ఉదాహరణ అంటారు నిపుణులు. అంతేకాదు, ముంబై దాడుల సమయంలో బాధితులైన తమ ఉద్యోగులు ఎనభై మంది ఇళ్లకు స్వయంగా వెళ్ళి ధైర్యం చెప్పారు రతన్ టాటా. కరోనా టైంలోనూ పూణేలో ఒక మాజీ ఉద్యోగి అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు. విజేతలు ఎప్పుడూ అంతే. ఎంత ఎదిగినా ఒదిగి ఉండి ఎదుటివారి మనసు దోచుకోవడం ద్వారా తమ చుట్టూ శక్తివంతమైన నెట్వర్క్ని అభివృద్ధి పరుచుకుంటారు. ఉద్యోగులను పేరు పెట్టి పలకరించడము, వారి జీవితంలో ముఖ్యమైన ఘట్టాలను గుర్తుంచుకుని అభినందించడము చాలామంది సీఈఓలను ఉద్యోగులకు చేరువ చేస్తుందట. సంస్థతో అనుబంధాన్ని, విశ్వాసాన్ని పెంచుతుందట. ఇక ఐదవ అంశం, ఎనిమిది గంటల నిద్ర.
బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం తెచ్చుకోవాలి, గొప్ప వ్యాపారం చేయాలి లాంటి కలలు మీకున్నాయా? అయితే కంటి నిండా నిద్రపోండి. అప్పుడే ఆ కలల్ని నిజం చేసుకోగలిగే శక్తి మీకు వస్తుంది అంటున్నారు పరిశోధకులు. కంటి నిండా నిద్రపోగలగటం వరమే కాదు, విజయానికి సోపానం కూడానట. ఎనిమిది గంటల నిద్ర లేకపోతే తాను పని చేయలేనంటాడు అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్. ఏ సమయానికి పడుకున్నా ఎనిమిది గంటలు పూర్తయ్యాకే లేస్తానంటాడు. ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ ఎనిమిది గంటల నిద్ర జీవితంలోని అన్ని ముఖ్యమైన అంశాలను సరిచేస్తుంది, ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుతుంది, మెదడు ఏకాగ్రతతో ఆలోచించి స్థిరంగా నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. గొప్ప వ్యక్తులంతా రాత్రింబగళ్ళు కష్టపడతారని, చాలా తక్కువ సమయం నిద్రపోతారన్నది ఒక అపోహే. నిజానికి వారంతా పది పదిన్నర కల్లా పడుకుంటారు, పొద్దున్నే లేస్తారు. నిద్రకు ముందు ఆ రోజు చేసిన పనుల గురించి సమీక్షించుకుంటారు. చాలామంది మర్నాడు చేయాల్సిన పనుల జాబితాను కూడా సిద్ధం చేసుకున్నాకే ప్రశాంతంగా నిద్రపోతారు. ఇక నెక్స్ట్ ఆరవ స్టెప్ సక్సెస్ రొటీన్ అనేది. రోజు పొద్దున్నే నిద్ర లేవటం, అన్ని పనులు సమయానికి చేయడం, రాత్రి త్వరగా నిద్రపోవడం లాంటి రొటీన్ విసుగ్గా ఉంటుందనుకునేవాళ్ళు, తమ బిజీ షెడ్యూల్లో అలా అన్ని టైం ప్రకారం చేయడం కుదరదనేవాళ్ళు చాలామందే ఉంటారు. ప్రతిష్టాత్మక కళాశాలల్లో చదివితేనో, పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేసే అనుభవం గడిస్తేనో గొప్ప వ్యాపారవేత్త కావచ్చు అనుకుంటారు మరికొందరు. నిజానికి అవేవి విజయానికి కొలమానం కావు. ఒక క్రమ పద్ధతిలో పనులు చేసుకోవడానికి అలవాటు పడ్డవారు మాత్రమే ఏదైనా సాధించగలరట. దాన్నే సక్సెస్ రొటీన్ అంటున్నారు నిపుణులు. దానివల్ల సమయం పూర్తిగా వారి చేతుల్లో ఉంటుంది. తమకు తెలియకుండా ఒక్క క్షణాన్ని కూడా వృధా పోనివ్వరు. అందుకే వారి రోజువారీ టైం టేబుల్ పక్కాగా ఉంటుంది. దాన్ని అంతే పక్కాగా అనుసరిస్తారు. పొద్దున్నే లేవగానే కాసేపు ధ్యానం, ఆ తరువాత సూర్య నమస్కారాలు చేయనిదే తన రోజు మొదలవదంటారు మహీంద్రా గ్రూప్ అధినేత ఆనంద్ మహీంద్రా. తన కోసం తాను కేటాయించుకున్న ఆ సమయంలోనే ఆ రోజు చేయబోయే పనుల గురించి ప్రశాంతంగా ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకోగలుగుతున్నానంటారు మహేంద్ర. నిజానికి మంచి అలవాట్లు చేసుకొని వాటిని ఆచరించడం చాలా కష్టమైన పని. అదే వీరి మొదటి విజయం అంటున్నారు నిపుణులు. ఇక ఏడవ మెట్టు సంపద నిర్వహణ. డబ్బు ఊరికే రాదని అందరికీ తెలిసిన దాన్ని సరిగ్గా నిర్వహించడంలో ఉన్న తేడానే కొందరిని సాధారణ వ్యక్తులుగా ఉంచితే కొందరిని గొప్పవాళ్ళని చేస్తుందంటారు పరిశోధకులు.
విజేతలెవరూ గాల్లో మేడలు కట్టరు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి రూపాయి దేనికి ఖర్చు అవుతుందో తెలుసుకుంటారు. వాళ్ళ నెలవారీ, వార్షిక బడ్జెట్లు వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. డబ్బుతో వస్తువులు కొని ఆస్తులు ఏర్పరచుకోవడం కన్నా పెట్టుబడిగా పెట్టి అనుభవాలను సంపాదించుకోవడానికి ప్రాధాన్యమిస్తారు. డబ్బును వస్తువుల మీద కన్నా మానవ వనరుల మీద పెట్టుబడిగా పెడితే అటు సంస్థలకి ఇటు సమాజానికి కూడా ఎక్కువ ప్రయోజనం కలుగుతుందని ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలో చోటు పొందిన పలు కంపెనీల యజమానులు అనుభవంతో చెప్తున్నారు. ఇక ఎనిమిదవ మెట్టు వ్యాయామం. ఏ రంగంలోనైనా విజేతలుగా నిలిచిన వాడిని ఒక్కసారి చూడండి. అందరిలోనూ ప్రస్ఫుటంగా కనిపించే ఏకైక లక్షణం ఫిట్నెస్. క్రీడాకారులు, సినిమా తారలకైతే తప్పదు, కానీ వ్యాపారం, రాజకీయం ఇలా ఎందులో రాణిస్తున్న వారిని చూసినా దాదాపు అందరూ ఫిట్గానే కనిపిస్తారు. వాళ్ళ దృష్టిలో ఫిట్నెస్ అంటే కేవలం ఆకృతి కాదు, ఆరోగ్యకరమైన శరీరం. బాడీ ఫిట్గా ఉంటేనే మనసు ఫిట్గా ఉంటుందని నమ్ముతారు. అందుకే ఆరోగ్యం మీద శ్రద్ధ పెడతారు. తప్పనిసరిగా ఏదో ఒక ఫిట్నెస్ రొటీన్ని అనుసరిస్తారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ డెబ్బైకి చేరువవుతున్నారు. ఇటీవల ఆయన జిమ్లో బరువులు ఎత్తే వ్యాయామం చేస్తున్న వీడియో వైరల్ అయింది. ప్రధాని మోడీ క్రమం తప్పకుండా యోగా చేస్తారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు యోగాతో పాటు రోజు పది నిమిషాలు స్కిప్పింగ్ చేస్తానని చెబుతూ వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఎంపీ సుప్రియా సూలే అవకాశం దొరికినప్పుడల్లా సైక్లింగ్కి వెళ్తారు. ఒడిశా సీఎం డెబ్బై ఐదేళ్ల నవీన్ పట్నాయక్కి సైక్లింగ్తో పాటు జిమ్లో డంబెల్స్ ఎత్తడం ఇష్టమైన వ్యాయామం అట. వ్యాయామం మెదడుని చురుగ్గా ఉంచుతుందని, మంచి ఆలోచనలు వస్తాయని, అందుకే విజేతలు తమ దినచర్యలో దానికి విలువ ఇస్తారని నిపుణుల అభిప్రాయం. ఇక తొమ్మిదవ మెట్టు విశ్రాంతి. ఎప్పుడు పని ఎవరినైనా విసిగిస్తుంది. రోజు కాసేపు, వారంలో ఒక రోజు, ఏడాదిలో పది రోజులు రోజువారీ పనులకు దూరంగా శారీరకంగా, మానసికంగా రిలాక్స్ అవ్వడానికి కేటాయించడం విజేతల షెడ్యూల్లో తప్పనిసరి అంశం. ముఖేష్ అంబానీ ఆదివారాలను పూర్తిగా కుటుంబ సభ్యులకే అంకితం చేస్తారు. కుమారమంగళం బిర్లా ఐపీఎల్లో, సినిమా వేడుకల్లో ఎక్కడ చూసినా కుటుంబ సభ్యులందరితో కలిసి కనిపిస్తారు. సాయంత్రం ఒక గంట స్నేహితులతో గడపడం, ఇంట్లో పిల్లలతో, పెంపుడు జంతువులతో ఆడుకోవడం లాంటి పనులతో చాలామంది రోజువారీ అలసటను మరుస్తారట. అప్పుడప్పుడు పార్టీలు, ఏడాదికోసారన్న విహారయాత్రలకు వెళ్ళడం ఒత్తిళ్ల నుంచి రిలాక్స్ అయ్యేలా చేస్తాయన్నదే అందరి మాట.
నెక్స్ట్ టెన్త్ స్టెప్, వైఫల్యం. విజేతలు ఎవరూ వైఫల్యాలకి భయపడరు. దాన్ని మరింత సమర్థంగా, మరింత జాగ్రత్తగా ముందడుగు వేయడానికి అవకాశంగా మార్చుకుంటారు. ఒక పొరపాటు క్షమాపణలు చెప్పుకోవలసి రావడం అప్రమత్తతను పెంచుతుందని భావిస్తారు. కాకపోతే ఆ నిర్ణయం తాలూకు పర్యవసానం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా త్వరగా స్పందిస్తారు. ఒకసారి ఒక ఐడియా ఏదైనా ఫెయిల్ అయితే భయపడి మరోసారి ఐడియా ఇవ్వరేమోనని భావించిన టాటా గ్రూపు ఉద్యోగుల్లో సృజనాత్మకతను ప్రోత్సహించడానికి బెస్ట్ ఫెయిల్డ్ ఐడియా అవార్డు కూడా ఇస్తుంది. ఫెయిల్యూర్ అనేది బంగారు గనిలాంటిది అంటారు రతన్ టాటా. తవ్వగా తవ్వగా బంగారం దొరుకుతుందన్నది ఆయన ఉద్దేశ్యం. ఎత్తుపల్లాలు, ఆటుపోట్లు లేని రొటీన్ జీవితం విసుగ్గా ఉంటుంది. అందుకే ప్రయోగాలు చేయండి. ఎన్నిసార్లు ఓటమి ఎదురైనా పర్వాలేదు, సరిదిద్దుకుంటూ ముందుకెళదాం అని ఆయన వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇక లెవెన్త్ స్టెప్, ప్రోగ్రెస్ కార్డ్. స్వీయ ప్రగతిని ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవడము విజయానికి అవసరమే. లక్ష్యం ఏదైనా ప్రతి రోజుని దానికి దగ్గర చేసే మెట్టుగా పరిగణిస్తారు. అందుకే నిన్నటికన్నా నేడు, నేటికన్నా రేపు మరింత మెరుగ్గా, మరింత ఉపయోగకరంగా, మరింత చెప్పుకోతగ్గ మార్పు సాధించేట్టుగా మలుచుకుంటారు. నిస్సంకోచంగా తమ ప్రోగ్రెస్ రిపోర్టుని రాసుకుంటారు. రోజు రాసుకునే టు do list అందుకు ఉపయోగపడుతుంది. పనితీరులో రోజుకి ఒక్క శాతం అయినా మెరుగవ్వాలన్నది వాళ్ళు పెట్టుకునే నియమం. ఒక్కసారే పెద్ద మార్పుగా ఆశపడరు. చిన్న చిన్నగా వరుస విజయాలతో కలుపుకుంటూ పోతేనే పెద్ద విజయం సొంతమవుతుందని నమ్ముతారు. ఎప్పుడూ ఖాళీగా ఉండరు. ఏదో ఒక కొత్త పని నేర్చుకుంటూనే ఉంటారు. సంతోషంగా సానుకూల ధోరణితో ముందుకు సాగుతారు. ఇక లాస్ట్ అండ్ ట్వెల్త్ స్టెప్, సమయానికి ప్రాధాన్యం. సమయానికి విలువ ఇవ్వని వాళ్ళు ఎప్పటికీ విజేతలు కాలేరట. తమ సమయానికే కాదు, తమ చుట్టూ ఉన్న వారందరి సమయాన్ని విలువైనదిగా పరిగణించే వారే విజయం సాధిస్తారు. అన్ని విషయాల్లో అప్ టు డేట్గా ఉంటారు. అలా అని అనవసర చర్చలతో సమయాన్ని వృధా చేయరు. గతం నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకోవడానికి వర్తమానాన్ని పూర్తిగా వినియోగించుకోవడం మీదే దృష్టి పెడతారు. అందుకు హడావుడిగా పరుగులు పెట్టరు. పద్ధతిగా ఒక పని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తారు. రాత్రి అయ్యేసరికి అబ్బో చాలా పని చేశానన్న నీరసం రాదు. మంచి పని చేశానన్న సంతృప్తి ముఖ్యం. ఉపయోగం లేని పనుల మీదకి ధ్యాస మళ్ళనివ్వరు. మెయిల్ చూసుకోవడానికి, ఫోన్లు మాట్లాడడానికి నిర్ణీతమైన సమయం పెట్టుకుంటారు. ఇలాంటి చిన్న చిన్న సర్దుబాట్లే ఎంతో ప్రభావం చూపుతాయంటున్నారు నిపుణులు.
విజయం ఎవరినీ వెతుక్కుంటూ రాదు. కష్టపడి దానికి దారి వేసుకోవాలి. క్రమశిక్షణతో ముందుకెళ్ళాలి. అందుకు కావలసిన అర్హతలే ఈ అలవాట్లు అని తేల్చి చెప్తున్నారు నిపుణులు. మరి ఆలస్యం ఎందుకు, ప్రయత్నిస్తే పోలా? ఇదంతా శ్రద్ధగా విన్నందుకు ధన్యవాదాలు. మీరు తప్పకుండా వీటిని పాటించి విజేతలు కావాలని కోరుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి మొదటి నుంచి మళ్ళీ వినండి, మళ్ళీ వినండి. ఈ ఈ అలవాట్లన్నింటినీ మీరు పాటిస్తే తప్పకుండా మీకు జీవితంలో గొప్ప విజయం వస్తుందని నమ్మండి. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే విజయాన్ని ఆకాంక్షిస్తున్న మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి వీడియోలు మరిన్ని నా నుండి రా నా నుండి రావడానికి నన్ను ప్రోత్సహించండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.